హైదరాబాద్ హయత్ నగర్ శ్రీ రాజరాజేశ్వరి కాలనీలో బొమ్మల గుడి, వెరీ ఫేమస్ బొమ్మల గుడి ఇది. ఈ బొమ్మల గుడిలో బయట సిమెంట్ విగ్రహాలు, లోపల పంచలోహ విగ్రహాలు అన్నీ కూడా ఉంటాయి. వినాయకుడు, అమ్మవారు, శివుడు, విష్ణుమూర్తి, వీరభద్రుడు, కాలభైరవుడు, ఒకటి కాదు రెండు కాదు, మన వైదిక సాంప్రదాయంలో ఎన్ని దేవతామూర్తులు అయితే ఉన్నారో ఆ దేవతామూర్తులు అన్ని రకాల విగ్రహాలు ఉంటాయి. ఋషులు అనేక మంది, సప్త ఋషులు, అనేక మంది ఋషులు, గణపతి, వీరభద్రుడు అన్నీ. జై మహాకాళి, ఓం నమ శివాయ, జై జగజ్జనని జగన్మాత. గుడి లోపల బయట చుట్టూ కూడా అనేక రకమైనటువంటి వివిధ రూపాల్లో ఉన్నటువంటి దేవతామూర్తులు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. Hayath Nagar Rajarajeshwari Nagar colony, road number 23లో ఉంది. హైదరాబాద్ హయత్ నగర్లో శ్రీ రాజరాజేశ్వరి కాలనీ, వినాయక నగర్ అని కూడా అంటారు. రాజరాజేశ్వరి కాలనీ రోడ్ నెంబర్ 23లో ఉంటుంది. బొమ్మల గుడి అంటారు. రాజరాజేశ్వరరావు గురువు గారు దాసు గారు అనమాట. రాజరాజేశ్వరరావు దాసు గారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. లోపలికి వెళ్ళి చూస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. పంచలోహాలు, రాగి, ఇత్తడి అనేక వివిధ రూపాల్లో ఉన్నటువంటి దేవతామూర్తులన్నీ కూడా ఈ గుడి లోపల ఉంటాయి. గుడి బయట అన్నీ కూడా సిమెంట్తో తయారు చేసినటువంటి విగ్రహాలు, గణపతులు, అమ్మవార్లు, కాలభైరవుడు, ఒకటి కాదు రెండు కాదు అన్నీ కూడా అండి. అష్టమూర్తులు, ఋషులు, అష్టగణపతులు, అలాగే అష్ట లక్ష్మీదేవులు, అలాగే అన్ని దేవతామూర్తులు కూడా గుడి చుట్టూ కూడా 4 అంతస్తుల భవనం ఇది. Very powerful place. ఆగమ శాస్త్ర ప్రకారంగా ఉన్నటువంటి దేవతామూర్తులు. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు ఒకే చోట మరి ఎక్కడ కూడా లేవు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. బొమ్మల గుడి.
ఆగమశాస్త్రంలో చెప్పినటువంటి గణపతులు బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్చిష్ట గణపతి, విఘ్న గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, ఇలాగా
మారేడు చెట్టు,
విజయ గణపతి, ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, వర గణపతి, శ్రీ త్రక్షర గణపతి, క్షిప్రప్రసాద గణపతి, హరిద్ర గణపతి, ఏకదంత గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, రుణ విమోచన గణపతి, డుండి గణపతి, ద్విముజ గణపతి, త్రిముఖ గణపతి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో దేవతామూర్తులు. ఇవన్నీ కూడా గణపతులు. అలాగే విష్ణుమూర్తి, ఈశ్వరుడు, గణపతులు, లక్ష్మీ గణపతులు, కాలభైరవుడు అన్నీ కూడా ఈ యొక్క అంతస్తుల్లో దేవాలయం గోడల మీద వేయడం జరిగింది.
కాలభైరవుడు ఈ దేవాలయం గోడల మీద
మారేడు చెట్టు. జై జగన్మాత. రాజరాజేశ్వరరావు దాస్ గారు వారి యొక్క తపశ్శక్తితోటి ఇక్కడ ఈ స్థలంలో ఈ మందిరం ఏర్పాటు నిర్మించి మందిరం చుట్టూ కూడా అనేక దేవతామూర్తి విగ్రహాలు ఒకే చోట ఇన్ని దేవతామూర్తి విగ్రహాలు ఎక్కడా లేవు మన ప్రాంతంలోనూ, తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మరి ఎక్కడా లేవు.
నిర్మింప
ఈ బొమ్మల గుడి మీద ఉంది. బయటంతా కూడా నాలుగంతస్తుల మీద బయటంతా కూడా సిమెంట్ విగ్రహాలు. లోపలికి వెళ్ళి చూస్తే ఇంకా మతిపోతుంది, ఇంకా కళ్ళతోటి చూస్తేనే కానీ కుదరదు. అంటే వీడియో తీయడానికి అవకాశం లేదు. ఏం చేద్దంటే అవి పూజా కార్యక్రమంలో ఉన్నాయి. పూజించేటువంటి ఇత్తడి విగ్రహాలు, వెండివి, రాగివి, పంచలోహాలు, మూల విరాట్లు అవన్నీ కూడా ఆ లోపలికి వెళ్ళి చూడాలంటే స్వయంగా వచ్చి చూడవలసిందే. వీడియో తీసి పెట్టడానికి అవకాశం లేదు, అంటే పర్మిషన్ లేదు లోపల తీయడానికి. ఏమా అందరూ కూడా వచ్చి ఈ యొక్క బొమ్మల గుడిని దర్శించి చూసి ఆనందించి తరించి సంతోషించి మనలాంటి ఆధ్యాత్మిక భక్తులందరికీ కూడా షేర్ చేయండి.
షేర్ చేయండి. అలాగే ఈ బొమ్మల గుడిలో తక్కువ రేటుకే క్లాసికల్. ఈ బొమ్మల గుడిలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నేర్పించబడును. కూచిపూడి నృత్యము, శాస్త్రీయ సంగీతము, అలాగే ఇన్స్ట్రుమెంట్స్, కీబోర్డు, గిటారు ఇటువంటివి కూడా చాలా తక్కువ ధరలకే భక్తితో నేర్పించబడును. అలాగే ఈ నాన్నసాయి గారి యొక్క నాన్నసాయి గారి యొక్క కృషి ఫలితంగా ఈ వీడియో అందరికీ చేర్చబడుతుంది. అందరికీ కృతజ్ఞతలు. జై గురుదత్త. జై గురుదత్త. జై నాన్నసాయి గారు. జై సాయిరామ్. జై జగన్మాత అంబా జగదంబ. జై గురుదత్త. శాస్త్రంలో మనకు ఆగమ శాస్త్రాల ప్రకారంగా ఒక దేవత గురించి చెప్పినటువంటి అన్ని దేవతా మూర్తుల యొక్క రూపాలు ఇక్కడ చెక్కబడి ఉన్నాయి. అందువల్ల అందరూ దర్శించి తరించగలరని ప్రార్థన. జై గురుదత్త. ద్వారాన్ని.